రక్షితః వృక్షో రక్షతి రక్షితః.
రక్షితః రక్షితః. రక్షితః రక్షితః.
పర్యావరణాన్ని రక్షిద్దాం, రక్షిద్దాం.
రక్షిద్దాం, రక్షిద్దాం.
పర్యావరణాన్ని రక్షిద్దాం, రక్షిద్దాం.
రక్షిద్దాం, రక్షిద్దాం.
అడవులను రక్షిద్దాం, రక్షిద్దాం.
జై వృక్షమాత.
జై జై వృక్షమాత.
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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పర్యావరణం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పర్యావరణం వర్ధిల్లాలి.
ఆక్సిజన్ ఆక్సిజన్ Carbon dioxide Carbon dioxide Carbon dioxide జై వృక్షమాత.
జిందాబాద్. జిందాబాద్. Down, down. Down, down. Down, down. జై జై వృక్షమాత.
జై వృక్షమాత.
జై జై వృక్షమాత.
జై వృక్షమాత.
జై జై వృక్షమాత.
చెట్టు గుర్తుకే చెట్టు గుర్తుకే చెట్టు గుర్తుకే చెట్లను కాపాడుదాం.
మన ఓటు. మన ఓటు. మన ఓటు.
చెట్లను కాపాడుదాం. చెట్లను కాపాడుదాం.
వృక్షో రక్షతి రక్షితః.
రక్షితః రక్షితః.
అడవులను రక్షిద్దాం, రక్షిద్దాం.
రక్షిద్దాం, రక్షిద్దాం.
అడవులను రక్షిద్దాం, రక్షిద్దాం.
రక్షిద్దాం, రక్షిద్దాం.
వృక్షో రక్షతి రక్షితః.
రక్షితః రక్షితః.
వృక్షో రక్షతి రక్షితః.
రక్షితః రక్షితః.
చెట్లుంటే పురోగతి.
లేకుంటే అధోగతి.
చెట్లుంటే పురోగతి.
లేకుంటే అధోగతి.
చెట్లుంటే పురోగతి.
లేకుంటే అధోగతి.
మొక్కలు నాటుదాం.
నాటుదాం, నాటుదాం.
మొక్కలు నాటుదాం.
పర్యావరణాన్ని రక్షిద్దాం.
మొక్కలు నాటుదాం.
పర్యావరణాన్ని రక్షిద్దాం.
మొక్కలు నాటుదాం.
పర్యావరణాన్ని రక్షిద్దాం.
ఈరోజు జూన్ 30, 2024 పర్యావరణ పరిరక్షణ మరియు అడవి జంతువులు అడవిలోనే ఉండాలి అనే ఉద్దేశంతో నేను 2009 నుంచి అడవిలో పండ్ల మొక్కలు నాటడము, మరి మన జిల్లా నిజామాబాద్ జిల్లా అంతటా మొక్కలు నాటడము ఆ విధంగా చేస్తున్నాను. ఇప్పటి వరకు నిజామాబాద్ జిల్లాలో నా సొంత ఖర్చులతో సొంతంగా 2 లక్షలకు పైగా మొక్కలు నాటినాను. మరి నిజామాబాద్ జిల్లా చుట్టుపక్కల వివిధ అడవుల్లో 4,50,000 విత్తన బంతులు నాటినాను. ఒక 50 సంచుల విత్తనాలు చల్లినాను. ఈరోజు మోసరాకు వచ్చినాము. నిజామాబాద్ జిల్లా మోసరాలో 30,000 సీడ్ బాల్స్, ఈ సీడ్ బాల్స్ అన్ని రకాల పండ్ల విత్తనాలు సీడ్ బాల్స్ తయారు చేసుకొచ్చి మరి మోసరాలో మా ఫ్రెండ్స్ సర్కిల్తో ఒక 20 మంది మిత్రులతో మోసరా అడవిలో చల్లుతున్నాము. ఈ విత్తన బంతుల ఉద్దేశం ఏంటంటే అడవిలో పండ్ల చెట్టు ఉండాలి, చెట్లు ఉండాలి, దాంతోపాటు పండ్ల చెట్టు ఉండాలి. పండ్ల చెట్టు ఉంటే ప్రతి అడవి జంతు అడవిలోనే ఉంటుంది. మన గ్రామాలకు వచ్చి పంట పొలాలు నాశనం చేయడం కానీ, గ్రామాలకు వచ్చి అల్లరి చేయడం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ ఉండదు. కాబట్టి అడవి జంతువులు అడవిలో ఉండాలంటే అన్ని రకాల పండ్ల చెట్లు అడవిలో ఉండాలి. మరి అడవిలో పండ్ల చెట్లు లేకుండా చేసింది మనిషే. కాబట్టి ఇప్పుడు మరి మా మనిషే తలుచుకొని అడవిలో అన్ని రకాల పండ్ల చెట్లు నాటాలి. ఆ ఉద్దేశంతో నా వంతు కర్తవ్యంగా, నా వంతు బాధ్యతగా నేను ప్రతి సంవత్సరం ఈ అడవిలో పండ్ల చెట్లు నాటుతున్నాను. మరి ఈ సంవత్సరము మరి పనస కానీ, పనస, జామ, దానిమ్మ, మరి సీతాఫలము, సపోటా, ఈ విధంగా ఒక 7 రకాల పండ్ల గింజలు సేకరించి దాన్ని బాల్లాగా చేసి విత్తన బంతులు తయారు చేసి ఈ సీడ్ బాల్స్ను ఈరోజు అడవిలో చల్లబోతున్నాను. ఈ అడవిలో మన మోసర అడవిలో చల్లబోతున్నాను. మరి అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామంలోని యువకులు కానీ, గ్రామ సర్పంచ్, మన అధికారులు కానీ, అందరూ కానీ, గ్రామస్తులు మరి అందరూ ఇదే విధంగా వాళ్ళ వాళ్ళ గ్రామంలో చేసుకుంటే ప్రతి గ్రామంలో అడవి సస్యశ్యామలం ఉంటుంది, పచ్చగా ఉంటుంది. మనకు సరైన సమయంలో వర్షాలు కురుస్తాయి. మరి వరదలు కానీ, మరి కుండపోత వర్షాలు కానీ అలా కలగకుండా మరి సరైన వర్షాలు సరైన సమయంలో కురుస్తాయి. మరి అందరికీ ఇది పాటించాలని నేను సూచిస్తున్నాను.
ఈరోజు జూన్ 30వ తేదీ మన పర్యావరణ మిత్రులు పరిరక్షకులు గ్రీన్ జనార్దన్ అన్న గారు మోస్రా గ్రామంలో మమ్మల్ని సంప్రదించి, అటవీ శాఖను సంప్రదించి ఎవ్రీ ఇయర్ మమ్మల్ని సంప్రదిస్తూ ఉంటాడు. గత 2 సంవత్సరాల క్రితము మరియు ఎవ్రీ ఇయర్ చేస్తూనే ఉన్నాము. అలాగే ఈ ఇయర్ కూడా మమ్మల్ని సంప్రదించి మనము మోస్రా అటవీ ప్రాంతం చాలా అనుకూలంగా ఉంది, మనము ప్రతి ఇయర్ మేము చల్లే బంతుల్లో ఈ ఇయర్ ఖచ్చితంగా మోస్రానే తీసుకుందాం అనగానే మా లయన్స్ క్లబ్ మిత్రులతో మరియు మా విలేజ్ యువకులతో చర్చించడం జరిగింది. మా యువకులు ఇలాంటి మా కార్యక్రమం మన అటవీని ఎంచుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పేసి ముందుకు వచ్చేసి మన అటవీకి తరలి వచ్చేసి దాదాపుగా అన్న సొంత కష్టార్జితంతో కష్టపడ్డ డబ్బుతోటి ఈ పర్యావరణం కోసం కొన్ని లక్షలు వెచ్చిస్తున్నాడు. అంటే నిజంగా లైవ్లో ఒక దేవుడితో సమానం ఈ ప్రకృతికి కానీ మన సమాజానికి కానీ. అలాంటి వాళ్లకు మనము అండదండగా ఉండాలి. ప్రతి సంవత్సరం కూడా మేము అన్నకు సపోర్ట్గా ఉంటాము, మేము ముందుంటాము. అదేవిధంగా ఈ ఇయర్ కాదు ఇంకా ఏ ఇయర్ అయినా పర్లేదు, ఈ మొక్కలు నాటడంలో మా క్లబ్ కానీ మా యువకులు కానీ మా గ్రామం కానీ అనేక విధాలుగా సపోర్ట్గా ఉంటాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేసి అన్నదొక కొటేషన్ మాకు ఎప్పుడు నచ్చుతూ ఉంటుంది. ఎవరైతే స్వార్థమైన వ్యక్తి ఉంటాడో ఆయన కుక్కను పెంచుతాడు, కానీ ఎవరైతే సమాజం మీద మక్కువ ఉంటుందో ఆయన మొక్కను పెంచుతాడని చెప్తారు. అంటే అందులో ఎంత మంచి భావం కనిపిస్తుందంటే అలాంటి గొప్ప గొప్ప కొటేషన్స్ మాకు అందించి మాకు చాలా ఆదర్శంగా నిలుస్తున్నాడు. అన్నని ఆదర్శంగా తీసుకొని అనేక మొక్కలు నాటేసి ఆ అడవి జంతువులకు, అంతరించిపోతున్న అడవి జంతువులకు మరియు విలేజ్లో పైన పడి ఇబ్బంది పెడుతున్నటువంటి అడవి జంతువులకు విలేజ్లను రక్షిద్దాం, ఇటు అడవులను రక్షిద్దామన్న ఒక సత్సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టబడింది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి అటవీ శాఖకు కానీ మరియు నిజామాబాద్ నుంచి విచ్చేసినటువంటి పర్యావరణ మిత్రులకు కానీ మరియు మా గ్రామానికి సంబంధించిన యువకులకు కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నేటి రోజున మేము మోస్రా గ్రామం పరిధిలో ఉన్నటువంటి మోస్రా అటవీ ప్రాంతంలో సిరివెన్నెల సొసైటీ తరపున గ్రీన్ జనార్దన్ గారి పిలుపు మేరకు మరియు గ్రామస్తులు లయన్స్ క్లబ్ మోస్రా గారి పిలుపు మేరకు మేము ఇక్కడ సమావేశమయ్యాము. ఈరోజు విత్తన బంతులను మోస్రా అటవీ ప్రాంతంలోని అటవీ ప్రాంతంలో చల్లుటకు ఈరోజు సంకల్పించినాము. ఇదే విధంగా ప్రతి గ్రామంలోని విద్యార్థులు కానీ మరియు పెద్ద గ్రామంలోని పెద్దలు కానీ అందరూ అంటే పర్యావరణాన్ని పరిరక్షించడం అనేది అందరి బాధ్యత. ఇది కేవలం ఒక అటవీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క కర్తవ్యం మాత్రమే కాదు, మనకు ప్రాథమిక విధులలో కూడా పర్యావరణ పరిరక్షించడం అనేది రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి ఒక బాధ్యత. కాబట్టి అందరూ ఈ వన మహోత్సవంలో అందరూ భాగస్వాములై అటవీని కాపాడదాం, భవిష్యత్ తరాలకు భరోసానిద్దాం. Thank you.
కాలంలో చెట్ల అవసరం చాలా ఉన్నది. వృక్షాలు లేకుంటే మా భూమి మీద మనిషి జీవనమే లేదు. ఒక వృక్షము తన జీవితకాలంలో 3 కోట్ల రూపాయల ఆక్సిజన్ ఇస్తుంది. సో మనం ఇక్కడ మన పర్యావరణ మిత్రులందరూ కలిసి సిరివెన్నెల జనార్దన్ ఆధ్వర్యంలో ఇక్కడ విత్తన బంతులు నాటడం జరుగుతుంది. దీనివల్ల పర్యావరణ పరిరక్షణకు మనం తోడ్పడతాం. ఇంతే కాకుండా ఈ వృక్షాల వల్ల గ్లోబల్ వార్మింగ్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు ప్రపంచంలో అతిపెద్ద సమస్య ఏంటంటే టెర్రరిజం కన్నా ఎక్కువ పెద్ద సమస్య గ్లోబల్ వార్మింగే. ఆ గ్లోబల్ వార్మింగ్ని తీసేయాలంటే, పర్యావరణం రక్షించుకోవాలంటే మన వంతు సహాయం చేయాలి. మన వంతు సహాయం చేసినప్పుడే ఈ పర్యావరణం రక్షించుకోగలుగుతాం. అందుకే అన్నారు మన పెద్దలు, వృక్షాన్ని దేవత లెక్క కీర్తించారు. దేవత అంటే ఇచ్చేది దేవత. అన్నం లేకుండా నెల రోజులు బతకచ్చు, నీళ్లు లేకుండా వారం రోజులు బతకచ్చు, కానీ గాలి లేకుండా 3 నిమిషాలు బతకలేం. కాబట్టి వృక్షాలను నాటండి, నాటించండి. నాటించే వాళ్ళకు ఆర్థికంగా సహాయపడండి. మీకు ఆర్థికంగా సహాయపడనప్పుడు కనీసం వచ్చి శారీరకంగా సహాయపడేటట్టు మీరందరూ తోడ్పాటు అందించి, మీరు కూడా పండుగలు ఉంటే, మీ పిల్లల యొక్క పుట్టినరోజులు ఉంటే ఆ పుట్టినరోజుల సందర్భంగా పిల్లలతో పోయి అడవులలో చెట్లను నాటించండి. అదొక గుర్తుగా మనం ఏం చేస్తాము, హోటళ్ళలో పోతాం, పార్టీలు ఇస్తాం, అది చేస్తాం. దాని బదులు ఇట్లా వృక్షాలను నాటిస్తే ఇది నా చెట్టు అనుకుంటారు అన్నమాట. ఒక జీవితకాలంలో 3 కోట్ల ఆక్సిజన్ ఇచ్చినప్పుడు ఆ చెట్టు వల్ల మనకు ఎంత పుణ్యం వస్తుంది. అందుకే వేదాలలో కూడా ఏమంటారంటే, అవశ్యమేవ భోక్తవ్యం కృతకర్మ శుభ అశుభం అంటే మనం చేసిన మంచి పని కానీ చెడ్డ పని కానీ ఖచ్చితంగా కర్మఫలితం అనుభవించాల్సిందే. మరి అట్లాంటి మనం చెట్లను నాటడం వల్ల ఇప్పుడు మన పూర్వజులు ఇచ్చిన చింతపండు మనం తింటున్నాం, మనం నాటినామా? మన పూర్వజులు ఇచ్చిన పండ్లను తింటున్నాం అంటే అంత మనకు సమాజం నుంచి వస్తుంది. కాబట్టి మన వంతు కూడా సమాజానికి మనం ఏమైనా కేటాయించాలంటే ఖచ్చితంగా చెట్లను నాటే ప్రయత్నం చేద్దాం. అందుకే మా మిత్రుడు ఒకసారి అంటాడు, తన కోసం ఆలోచించేవాడు కుక్కను పెంచుతాడు, సమాజం కోసం ఆలోచించేవాడు చెట్టును పెంచుతాడు. కాబట్టి వృక్షో రక్షతి రక్షితః.